మహామహోపాధ్యాయుడు, పూర్వ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా మనం సెప్టెంబర్ ఐదవ తారీఖున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాం. సరిగ్గా నెల రోజులకు అంటే అక్టోబర్ ఐదవ తారీఖున ప్రపంచ ఉపాధ్యాయుల స్థితిగతులు మెరుగుపరిచే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిచే ఏర్పాటు చేయబడిన అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి విభాగమైన యునెస్కో పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్యారిస్లో ఉపాధ్యాయుల పరిస్థితి గూర్చి అంతర్జాతీయ సదస్సు నిర్వహించి ఉపాధ్యాయుల హోదా పెంచడానికి వారి హక్కులు బాధ్యతలకు సంబంధించిన కొన్ని సిఫారసులతో సమగ్రమైన పత్రాన్ని రూపొందించి ఆమోదించింది. దాన్నే స్టేటస్ ఆఫ్ టీచర్స్ పత్రం అంటారు. ఆ పత్రంలోని సిఫారసులు అమలుకు నోచుకోలేదు. మరల యుఎన్ఓ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టేటస్ ఆఫ్ టీచర్స్ పత్రాన్ని బయటకు తీసి అక్టోబర్ ఐదున ఆమోదించింది. యుఎన్ఓ విభాగాలైన యునెస్కో, ఐఎల్ఓలు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి అక్టోబర్ ఐదవ తారీఖున అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తూ ఆ పత్రంలోని సిఫారసులను సమీక్షిస్తుంది. ఇది మొక్కుబడిగానే జరుగుతుంది కానీ సిఫారసులు చాలా వరకు అమలు కావడం లేదు. ఉదాహరణకు స్టేటస్ ఆఫ్ టీచర్స్ పత్రంలో పేర్కొనబడిన ప్రజాప్రతినిధులుగా సేవలందించడానికి ఉపాధ్యాయులకు ఎన్నికల్లో నిలబడే అవకాశం కల్పించడం, విద్యాశాఖ పరిపాలనలో ఉన్నతోద్యోగాలు, joint director, director of education వంటి హయ్యెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ పోస్టులో ఉపాధ్యాయుల్ని నియమించడం, ఇలాంటి రికమెండేషన్స్ ఇంకెన్నో ఉన్నాయి. అవేమీ సరిగ్గా అమలు కావడం లేదు. అందుకే ఈ దినోత్సవం మొక్కుబడిగా జరుగుతుందనిపిస్తుంది. రికమెండేషన్స్ అమలు జరిపినా జరపకపోయినా ఉపాధ్యాయులు తమ పని తాము చేసుకుంటూ పోతారు. వారి పని అజ్ఞానాంధకారాన్ని తొలగించి విజ్ఞాన జ్యోతులు వెలిగించడమే. అందుకే ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది అంటారు అబ్దుల్ కలాం. ఎన్ని వృత్తులు లోకాననున్నగాని అతి పవిత్రమైనది ఉపాధ్యాయ వృత్తి. దిద్ది తీర్చి ఉప విద్యార్థుల దేశమునకు భావి పౌరులనందించువారు గురులు అంటారు కవిచంద్రం గారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటోంది అనే కొఠారి సూక్తికి తరగతి గది నిర్వాహకుడైన ఉపాధ్యాయుడే మూలస్తంభం. అట్టి ఉపాధ్యాయుడు పాఠ్యబోధన కంటే ముందుగా చేయవలసింది విద్యార్థుల మనసుల్లో స్థానాన్ని ఎలా సంపాదించుకోవాలి. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది.
పంతులోరి ప్రేమను చూస్తే అమ్మా నాన్న అనిపించాలి. బడి లోపల అడుగిడగానే కేరింతలు వినిపించాలి. ఆటపాటలు పాఠాలు బడిలోనే అగుపించాలి. టీచర్లు చెప్పే పాఠాలు మిఠాయిలను మరిపించాలి. టీచర్లు చెప్పే పాఠాలు మిఠాయిలను మరిపించాలి. బడి అంటే జైలు కాదని చల్లనైనా అమ్మఒడి అని పిల్లలంతా భావించాలి, విద్యార్థులు వికసించాలి. పిల్లలంతా భావించాలి, విద్యార్థులు వికసించాలి. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. అందుకే కథలంత కమ్మగా పాఠాలు చెప్పండి, ఆటలంత హాయిగా చదువులు నేర్పించండి. ఉపాధ్యాయులు సాధ్యమైనంత వరకు బోధన ఆటలు, పాటలు, పద్యాలు, అభినయ గేయాలు, కథలు, పాత్రాభినయాలు, క్షేత్ర పర్యటనలు, బోధనాభ్యసన సామగ్రి ఉపయోగించడం వంటి వివిధ కార్యకలాపాలతో ఆనందకర అభ్యసనం, జాయ్ఫుల్ లెర్నింగ్ చేపట్టి విద్యార్థుల్ని విజ్ఞానవంతులుగా చేయాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల్ని జ్ఞానవంతులుగా చేయడం ఒక పార్శ్వమైతే, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం రెండో పార్శ్వం. విద్యార్థుల్ని పరీక్షలకు తయారు చేయడం మాత్రమే గాక వారిలో దాగి ఉన్న అంతర్గత శక్తులను మేల్కొలిపి వ్యక్తిత్వ వికాస నిర్మాణం చేయవలసింది కూడా ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయుని అత్యున్నత స్థాయిలో నిలబెట్టేది ఇదే. అందుకే టిఎస్ ఇలియట్ అంటాడు, the supreme value of a teacher lies not in the regular performance of routine duties, but in his power to lead and inspire his students through the influence of his own mental and moral personality. ఉపాధ్యాయుడు రోజువారీ పాఠ్యబోధన చేసి విషయజ్ఞానాన్ని కలిగించడమే కాదు, విద్యార్థుల్లో స్ఫూర్తిని రగిలించేవాడు ఉత్తమ ఉపాధ్యాయుడు అవుతాడని ఈ ఆంగ్ల ఉవాచ యొక్క పిండితార్థం. అయితే నేటి పాఠశాలలు అక్షరాస్యత బోధించే కేంద్రాలై విద్యార్థుల్ని పరీక్షలకు తయారు చేసే కర్మాగారాలయ్యాయి. ధనార్జన విద్యే గాని గుణార్జన విద్య లేదు. విద్యార్థుల్లో మార్కులు చూస్తే ర్యాంకులు, గుణాలు చూస్తే బ్లాంకులు. ఈ పరిస్థితి తొలగన్నాడు సత్పౌరులు తయారవ్వడం కష్టం.
అయితే నేటి ఉపాధ్యాయులు అనేక సమస్యలతో తల్లడిల్లుతున్నారు. ఇలాంటి దినోత్సవాలు జరిపేటప్పుడు ఉపాధ్యాయులకు సన్మానాలు, సత్కారాలు జరపడమే కాకుండా వారి సమస్యలు పరిష్కరించడంపై దృష్టి పెట్టాలి. భావి పౌరులను తీర్చిదిద్దే ఉపాధ్యాయులు ప్రశాంత చిత్తంతో పనిచేయాలి కానీ వారిని ఆందోళనకు గురి చేస్తే వారిలో ఆత్మవిశ్వాసం తగ్గి బోధన కుంటుపడుతుంది. నేటి ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ముఖ్య సమస్యలైన బోధనేతర కార్యక్రమాల నిర్వహణ, తగిన సమయంలో ప్రమోషన్లు కల్పించకపోవడం, సిపిఎస్ అమలు వంటి కార్యక్రమాలు రద్దు చేసి ఉపాధ్యాయులు ఉద్యమం వైపు వెళ్లకుండా వారు పూర్తిగా బోధనలో నిమగ్నమయ్యేటట్లు చేయాలి. లక్షల్లో ఉన్న ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు సక్రమమైన జీతభత్యాలు, ఉద్యోగ భద్రత కల్పించే విషయమై పాలకులు చర్యలు చేపట్టాలి. అప్పుడే ఉపాధ్యాయులు సక్రమంగా పనిచేస్తూ జాతి ఉన్నతికి తోడ్పడగలరు. జయహో ఉపాధ్యాయ, జయహో అధ్యాపక, జయహో ఆచార్య.